నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు శబానా. చంద్రబాబు తొలిసారి సీఎంగా ప్రమాణం చేసి నేటికి 30 సంవత్సరాలు. అన్నమయ్య జిల్లా రాజంపేట తాలూకా సుండుపల్లి మండలంలో మాచిరెడ్డిగారిపల్లె గ్రామం చిన్న బిడికినందు శ్రీ నారా చంద్రబాబు నాయుడు 1995 సెప్టెంబర్ 1న తొలిసారిగా ఏపీ సీఎంగా ప్రమాణం చేశారు. 4.5 దశాబ్దాల రాజకీయ ప్రస్థానంలో ఎన్నో మైలురాళ్లను ఆయన అధిగమించారు. 28 ఏళ్లకు ఎమ్మెల్యే పదవిని చేపట్టి 30 ఏళ్లకు మంత్రి పదవిని, 45 ఏళ్లకు సీఎం అయ్యారు. ప్రస్తుతం 74 ఏళ్ల వయసులో నాలుగోసారి సీఎంగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా సుండుపల్లి మండలం తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు కలిసి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఆయుర ఆరోగ్యాలుగా ఉండాలని మాచిరెడ్డి గారి పల్లె గ్రామం చిన్న బిడికిలో వెలసిన శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం నందు పూజలు చేసి 101 టెంకాయలు కొట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో సుండుపల్లి మండల పరిషత్ అధ్యక్షురాలు మూడే రాజమ్మ గారి ఆధ్వర్యంలో చిన్న బిడికి శ్రీ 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 వెంకటేశ్వర స్వామి ఆలయంలో కేక్ కటింగ్ చేయడం జరిగింది. ఆమె వెంట రాష్ట్ర టీడీపీ ఎస్టీ సెల్ ఉపాధ్యక్షుడు మూడే ఆనందనాయక్, రాజంపేట పార్లమెంట్ ఎస్టీ సెల్ జయరాం నాయక్ రెడ్డి, వారిపల్లె బూత్ కన్వీనర్ వెంకటేష్, బాలాజీ నాయక్, పవన్ నాయక్, మహాదేవ నాయక్, రామ్మోహన్, రవి, మంగే నాయక్, లక్ష్మా నాయక్, అంజీ, చరణ్, కూటమి నాయకులు పాల్గొన్నారు. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా స్టాఫర్.
సైడ్ రా, ఇటు రా అలా.
శ్రీక్రోధినామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ శ్రావణమాసే బహుళపక్షే చతుర్దశే నక్షత్రయుక్తానాం స్వగ్రామే సుగృహే మధుపపానాయామకాలే భగవద్భాగవచార్య సన్నిధౌ యజమానస్య గోత్రోద్భవస్య నారా చంద్రబాబు నాయుడు నామధేయస్య ధర్మపత్ని సమేతస్య భువనేశ్వరీ నామ్నः సపుత్రస్య లోకేష్ నాయుడు నామధేయస్య ధర్మపత్ని సమేతస్య బ్రహ్మణీ నామ్నः దేహాంత్ నామధేయస్య అస్మాకం సహ కుటుంబానాం చౌహాన్ గోత్రోద్భవస్య యజమానస్య ఆనంద్ నాయక్ నామధేయస్య ధర్మపత్ని సమేతస్య విజయకుమారీ నామ్నः సపుత్రస్య సాయి భార్గవ నామధేయస్య అస్మాకం సహ కుటుంబానాం చౌహాన్ గోత్రోద్భవస్య యజమానస్య రాము నాయక్ నామధేయస్య ధర్మపత్ని సమేతస్య రాజమ్మ నామ్నः సుపుత్రస్య ప్రవీణ్ నాయక్ నామధేయస్య అస్మాకం సహ కుటుంబానాం.